హాయ్ ఫ్రెండ్స్, మీకోసం హెల్దీ స్నాక్ ఒకటి చేసి చూపిస్తాను, చూసి చేసుకోండి. హెల్దీ స్నాక్ అన్నాను కదా, దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, అల్లం, జీలకర్ర. అంటే ఇది స్నాక్ అంటే పెద్ద ఏమంటారు చెప్పలేంది కాదు. మురుకులు, చక్రాలు, ఇంకేమంటారో అది చేసిన తర్వాత చూసుకొని మీరే చెప్పేసుకోండి. తర్వాత సగ్గుబియ్యం లావి అయినా తీసుకోండి, సన్నవైనా తీసుకోండి. మెత్తగా ఇలా రవ్వ రవ్వ ఉంది కదా, దీన్ని కూడా దీనిలో వేసి మెత్తగా చేసుకుందాం. ఫస్ట్ ఇట్లా వేసాను, ఇది ఇంకా మెత్తగా అవ్వాలి. ఈ పేస్ట్ చేస్తాం కదా, ఇది మెత్తగా అయిన తర్వాత దీనిలో ఇది కూడా వేసేసి సాబుదానా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. మనం వేసుకున్న టమాటా ప్యూరీ, టమాటా, అల్లం, జీలకర్ర, అలాగే సగ్గుబియ్యం ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు 1 కేజీ బియ్య పిండి, ఇది 200 గ్రాములు ఉంటుంది శనగపిండి. శనగపిండి ఎక్కువ పట్టదండి ఈ చక్రాలకి. వాము మన టేస్ట్కి తగినట్టుగా, ఘాటుకి తగినట్టుగా వాము. ఇప్పుడు ఇది వేసుకున్నాక తగినంత ఉప్పు. అది చాలా రుచిగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇట్లా వేసుకోండి. సాల్ట్ తగినంత, కారం మీరు ఎంత స్పైస్ తినగలరో, ఎంత కారం తినగలరో అంత చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవి కలుపుకొని ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న ప్యూరీ కూడా వేసేసి మొత్తం మెత్తగా చేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం గడ్డల్లా తగలకుండా మెత్తగా ప్యూరీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. వాటర్ పడతాయి అనుకుంటే మాత్రం వాటర్ వేయాలి, లేదంటే అవసరం లేదనమాట. దీనికి వేడి నీళ్ళతోనే కలపాలి పిండి, చల్లటి వాటర్ కాకుండా వేడి నీళ్ళు. ఈ వేడి నీళ్ళు కాసి ఉంచుకున్న వేడి నీళ్ళు, ఎందుకంటే వేడి నీళ్ళు వేస్తే మనకి ఈ మురుకులు అనేవి చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. గుల్లగా వస్తాయి, బాగుంటాయి, తింటుంటే కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. పిండి ఇంత గట్టిగా కలుపుకోవాలి, పలచగా కలుపుకుంటే మనకి నూనె ఎక్కువ పీలుస్తుంది, మురుకులు కూడా నీట్గా రావన్నమాట. ఇప్పుడు బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ, నేను నెయ్యి వేస్తున్నా, బటర్ ఉంటే బటర్ వేసుకోండి. ఒక 3-4 టేబుల్ స్పూన్లు వేసాను. దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. పిండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నూనె పెట్టేసుకొని బాండీలో మురుకులు ఒత్తేసుకోవడమే. ఈ టమాటా మురుకులు ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకునేలా ఉంటాయి. జీలకర్ర, అల్లం వేసాము. మీరు ఈ టమాటాల ప్లేస్లో కొత్తిమీర కానీ, పుదీనా కానీ, కరివేపాకు కానీ, ఫ్లేవర్, అలాగే క్యారెట్ కానివ్వండి, బీట్రూట్ కానివ్వండి, మీకు నచ్చినటువంటి ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. ఇదే మెథడ్లో సేమ్ ఇదే.
ఫస్ట్ పిండి ఇట్లా ముద్దలాగా తీసుకోవాలన్నమాట. కొంచెం చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ స్ప్రెడ్ చేసుకొని ఇట్లా ముద్దలా చేసి దీంట్లో కూర్చుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇలాంటి ఒక చిల్లులు గంటి తీసుకొని ఇలా నూనెలో ముంచి ఇక్కడ ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మీకు కావాల్సినంత థిక్నెస్తో ఇలా మురుకులాగా చుట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని నూనె కాగిన తర్వాత, నాని మూవీ ఏంట్రా కాగింది. ఇప్పుడు ఈ మురుకుని కూడా ఇదే విధంగా చూడండి, అన్నీ కూడా ఇట్లా రెడీ చేసుకొని కొంచెం ఇట్లా ఆనిచ్చామనుకో విరక్కుండా ఉంటుంది అనమాట. అన్నీ అంతే వేసేసుకోవడమేనండి, చాలా ఈజీ. ఇట్లా గంటిని ఇట్లా నూనెలో అద్దుకోవడం, దానిపైన మనకి ఎంత సైజు కావాలి ఎంత థిక్నెస్ కావాలో అంత ఒత్తుకోవడమే అనమాట. దీన్ని ఇట్లా యాడ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ స్నాక్ అండి. పండగలప్పుడు ఇలా చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి బాబు. ఇలాంటి మంచి మంచి హెల్తీ స్నాక్స్ కోసం మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ని అయితే అందరూ చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మనకి ఇది బుడగలు ఆగిపోయింది కదండి, చూడండి ఒక్కొక్కటి మనకి కాలినట్టే. మరీ ఎర్రగా అదే నల్లగా అవ్వకూడదు అనమాట. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు తీసేసుకోవడమే ఈ విధంగా. కున్న తర్వాత తీసేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మనకి ఈజీ స్నాక్ అంటే ఈజీ స్నాక్, చాలా హెల్దీ. శనగపిండి వేస్తున్నాం, బియ్య పిండి వేస్తున్నాం, టమాటాలు వేస్తున్నాం, అల్లం వేస్తున్నాం, జీలకర్ర వేస్తున్నాం. చెప్పే కదా, ఇదే ప్లేస్లో మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన ఈ 4 మురుకులు కూడా వేగిపోయినాయి. మరీ నల్లగా వేగకూడదు. చూసారు కదా కలరు, టమాటా కారం వేయడం వల్ల మనకి కొంచెం ఎలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో, గోల్డ్ కలర్లో వచ్చాయి. ఇవన్నీ కూడా ఇట్లా వేడి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, స్టీల్ డబ్బా అయినా పర్లేదు, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్లేదు, గాలి ఆడకుండా పెట్టేసుకుంటే మనకి ఒక నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. చాలా హెల్దీ స్నాక్. నేను వాము వేసా కదా, మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. వాము బదులు నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఇంకా గుల్లగా వస్తాయి. ఆల్రెడీ నేను సగ్గు టమాటా ఇవి వేసా కదా, వీటి వల్లే మనకి గుల్లదనం ఎక్కువ వస్తాయి. ఇంకా నువ్వులు అక్కర్లేదులే అని చెప్పేసి వేయలేదన్నమాట. అన్నీ ఇంతే అండి, అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడమేనండి.
చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీ టమాటా మురుకులు రెడీ అయిపోయినాయి. ఫస్ట్ మా బాబుకి పెడదాము, ఎలా ఉన్నాయో చెప్తాడు వాడు. నేను చెప్పమంటే చెప్పే రకం కాదండి, వాడికి ఏదనిపిస్తే అదే చెప్తాడు. నాని ఒక టేస్ట్ చూసి చెప్పరా. చల్లారిపోయింది, ఇస్తాను ఉండు. ఇది చల్లారిపోయింది, ఇది టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో. ఎలా ఉంది వైషు?
నిజంగా చాలా టేస్టీ క్రిస్పీగా ఉంది, చాలా బాగుంది. మా మమ్మీ ఏది చేసినా సరే చాలా వెరైటీగా కొత్తగా హెల్తీగా చేస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి డెఫినెట్లీ రెసిపీని. And don't forget to subscribe our channel.
Thank you, thank you. Chef మాట్లాడటమే రాదు మళ్ళీ. చూసారు కదా, ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా స్నాక్ ఈజీగా చేసుకోవచ్చు. అలాగే సూపర్ అంటే సూపర్ ఉంది. వేడి చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోండి, అప్పుడు మాత్రమే క్రిస్పీగా ఉంటాయి. ఎందుకంటే మనం దీనిలో టమాటా వేసాం కాబట్టి. ఓకేనా? అదే విధంగా ఇలాంటి వెరైటీ అలాగే టేస్టీ హెల్దీ అయిన రెసిపీస్ కోసం ఏం చేస్తారు? ముందుగా మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేసేయండి. అలా అయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఆల్ వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ ఇంటి ఆడపడుచుకి చిన్న support. Subscribe, like, share, comment please. Thank you all.